రోజులు ఒకెత్తైతే వీకెండ్ మరొకెత్తనే చెప్పాలి. ముఖ్యంగా వీకెండ్ వచ్చిన నాగార్జున హౌస్ లో చేసిన కంటెస్టెంట్స్ తప్పొప్పులపై కడిగి పారేస్తూ ఉంటారు కాబట్టి ఈ తరుణంలోనే బిగ్ బాస్ స్టేజ్ మీదకు వచ్చిన నాగార్జున చాలా సీరియస్ గా ఉన్నారు. ముఖ్యంగా హౌస్ లో ఉన్న దివ్యపై ఓ రేంజ్ లో ఫైర్ అయ్యారనే చెప్పాలి. అసలు దివ్య, నువ్వు ఈ వారం కెప్టెన్ గా కరెక్ట్ గా చేసావా లేదా ఆ అని అడిగితే నేను కరెక్ట్ గానే చేశాను సార్ అంటే అది నువ్వనుకుంటే సరిపోదమ్మా, అలాగే హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అనుకోవాలి అంటూ మరి హౌస్ లో ఈ వారం దివ్య కెప్టెన్ గా ఎంత బాగా చేసింది అంటే సగం పైగా బాగానే చేసిందని ఎత్తడంతో సరే హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ తో పాటు బయటున్న ఆడియన్స్ కూడా అడిగి తెలుసుకుందామంటే ఎస్ సార్ అంటే ఆడియన్స్ అందరూ కూడా కెప్టెన్ గా బాగానే చేసిందంటూ పోలిచ్చారు. సరే దివ్య, ఈ విషయం పక్కన పెడితే నువ్వు ఏదైతే తనుజాని కెప్టెన్సీ రేస్ నుంచి తొలగించావో మరి అది ఆడియన్స్ ని అడిగి తెలుసుకుందామంటూ ఆడియన్స్ మరి దివ్య ఏదైతే తనుజ విషయంలో తీసుకుందో తనుజాని కెప్టెన్సీ రేస్ నుంచి తొలగించడం కరెక్ట్ అయితే థమ్స్అప్ చూపించండి, అది కాదు అనుకుంటే థమ్స్ డౌన్ చేయండి అంటే వెంటనే ఆడియన్స్ అందరూ కూడా థమ్స్ డౌన్ చేయడంతో మొత్తం నైన్టీ నైన్ పర్సెంట్ పోలింగ్ వచ్చింది. దీంతో చూసావు కదా దివ్య, నువ్వు ఏదైతే తనుజాన్ని టార్గెట్ చేసి కెప్టెన్సీ రేస్ నుంచి తొలగించావో ఆ విషయం నీకు కరెక్ట్ అయినప్పటికీ కూడా ఆడియన్స్కి అయితే అస్సలు నచ్చలేదు. కానీ ఆడియన్స్కి ఎందుకు, నాకు కూడా నచ్చలేదు. ఈ వీక్ తనూజ చాలా బాగా గేమ్ ఆడింది. గేమ్ ఆడినోళ్ళని ఉంచాల్సింది పోయి నువ్వు గేమ్ ఆడలేనోళ్ళని అలాగే కెప్టెన్ కి మళ్ళీ కెప్టెన్ అయిన వాళ్ళని ఎలా ఉంచావు? అది నీ లాజిక్లే. కానీ ఏది ఏదేమైనా సరే నువ్వు భరణి గారి మీద అలాగే తనూజ మీద గ్రజ్జుతోనే కదా ఇలా చేసావు అంటే లేదు సార్, నేను తనూజ మీద గ్రజ్జుతో ఏమీ చేయలేదు. నేను తనూజాని కెప్టెన్ రేస్ నుంచి తొలగించడానికి రీజన్ ఏంటి అంటే అక్కడ రీతు అలాగే ఇమాన్యుయల్ ఇద్దరు ఉంటే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ ఖచ్చితంగా అందరూ కూడా ఇమాన్యుయల్కే సపోర్ట్ చేస్తారు. అదే తనూజ ఉంటే హౌస్లో వాళ్ళందరూ తనూజాకి సపోర్ట్ చేసి ఇమాన్యుయల్ని ఇది చేస్తారని నేను ఆ నిర్ణయం తీసుకున్నానంటే ఆల్రెడీ ఇమాన్యుయల్ కెప్టెన్ అయ్యాడు కదమ్మా అంటే అవును సార్ అయ్యాడు, కానీ లాస్ట్ వీక్ నాకు సపోర్ట్ చేశాడు కాబట్టి నేను తనకి సపోర్ట్ చేయాలనుకున్నాను సార్ అంటే మరి నీ దగ్గరికి తనూజ వచ్చినప్పుడు నువ్వేమన్నావు? రీతు గనక నువ్వు ఉంటే ఖచ్చితంగా నేను నీకే సపోర్ట్ చేస్తానని చెప్పి మరి తనూజాకి ఎందుకు సపోర్ట్ చేయకుండా రీతుకి సపోర్ట్ చేశావు అంటే రెండు మాస్కులు ఆడుకుని గేమ్ ఆడుతున్నావా అంటూ దివ్య పరువు మొత్తం కూడా బయట పెట్టారు నాగార్జున. ఏది ఏమైనప్పటికీ నువ్వు తనూజ విషయంలో చాలా తప్పు చేశావు. మొదటగా భరణిని తనూజ నామినేషన్ చేసిందని నేరుగా తనూజని నామినేషన్ చేసావు. ఈ విషయం పక్కన పెట్టు. సో ఆ అమ్మాయి ఈ వారం అంతా గేమ్ ఎంత బాగా ఆడింది? నన్ను అడిగితే నువ్వే గేమ్ అసలు ఆడలేదనే చెప్పాలి. ఏదైతే వాటర్ టాస్క్ జరిగిందో ఆ టాస్క్ లో భాగంగా సుమన్ శెట్టి నువ్వు హోలీ వేసుకున్నట్టు వేసుకున్నారు తప్ప ఎక్కడా కూడా నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టి టాస్క్ ఆడింది లేగు. పైగా హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరితో ముఖ్యంగా గౌరవ్ని మూసుకొని కూర్చో అంటూ నీకు నచ్చిన మాటలు మాట్లాడావు. ఏది ఏమైనప్పటికీ నువ్వు కెప్టెన్ గా చేసినప్పటికీ నీకు రెండు కొమ్ములు బాగానే పెరిగాయి. మరి మొత్తానికి ఆ కొమ్ములు దించుకోకపోతే వచ్చే వారం ఖచ్చితంగా నువ్వు బయటకు వచ్చేస్తావంటూ వీకెండ్ వచ్చిన నాగార్జున తనూజ విషయంలో చాలా పెద్ద క్లాసే పీకారు దివ్యాకి. అంతేకాకుండా తనూజని ఏదైతే కెప్టెన్సీ రేస్ నుంచి తొలగించిందో ఆడియన్స్ కూడా వేస్ట్ అంటూ మొత్తానికి చాలా తప్పు చేసిందంటూ నైన్టీ నైన్ పోలిచ్చారు. మరి మొత్తానికి వీకెండ్ వచ్చిన నాగార్జున తనూజ విషయంలో దివ్యకి దూల తీర్చిన దానిపై మీరు ఏమంటారనేది కమెంట్ చేయండి. అలాగే అలాగే చివరిగా నాగార్జున దివ్య ఈ వారం నీ కెప్టెన్సీ తొక్కలా ఉందంటూ నోరు మూసుకొని కూర్చో అంటూ గట్టిగానే ఇచ్చుకున్నారు. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.